ఉన్నటువంటి వాళ్ళందరూ వాళ్ళ ద్వారా ఓట్లేసేస్తారు.
హ్మ్.
ఎందుకు వేస్తారు వాళ్ళ ద్వారా?
హ్మ్.
ఓ పేదల బస్తీలో ఉన్నటువంటి ఓ నలుగురు గర్భిణులకు సంబంధించిన సంక్షేమం చూసేటువంటి వాళ్ళు వాళ్ళు ఓట్లు మొత్తం బస్తీ బస్తీ అంత మార్చేయగలుగుతారా?
హ్మ్.
కానీ ఆయన నమ్మాడు అట్లాగా.
హ్మ్.
ఆ నమ్మకం మూలంగా అట్లా ఉండిపోయింది.
హ్మ్.
ఇతనికి తెలుసు అక్కడ వాళ్ళు ఎంతవరకు ప్రభావితం చేయగలుగుతారు.
హ్మ్. హ్మ్.
ఈవెన్ వాళ్ళ దగ్గర గర్భిణీలు ఎవరైతే తీసుకుంటారో వాళ్ళు కూడా అంత పెద్ద ఏమీ వీళ్ళు చెప్పారని ఓట్లు మార్చేసే సీన్ ఏమి ఉండదు. పేదల ఓట్లు వాళ్ళు డైరెక్ట్గా వాళ్ళ ఇంటికి వచ్చే బెనిఫిట్ ఆధారంగానే ఉంటుంది.
హ్మ్.
వీళ్ళు ఎవరో చేశారన్నో వాళ్ళు ఎవరో చేశారన్నో ప్రభుత్వం వాళ్ళకి ఏం చేసిందంటే చేస్తే ఓటేస్తారు, చేయకపోతే ఇరు. వెరీ సింపుల్ లాజిక్ అక్కడ.
హ్మ్. అవును.
అలాంటి సిచ్యువేషను ఇతని జగన్కి ఆ నమ్మకం ఎక్కువ ఉంది కాబట్టి ఇతనైతే ఒకటి అలాంటి అంటే ఓ రకంగా అతని దృష్టిలో ఇది బ్లాక్మెయిలింగ్ టాక్టిక్స్.
హ్మ్. అవును.
ఇది ఎలక్షన్లు అడ్డు పెట్టుకుని బ్లాక్మెయిల్ చేస్తారు, లేకపోతే రాజకీయ అవసరాల కోసం కమ్యూనిస్టులు బ్లాక్మెయిల్ చేస్తారు.
వయోపరిమితి కూడా ముందే పెంచారా? ఈరోజు నిన్న ప్రకటి ఏంటి అరవై రెండు ఏళ్ల వరకు ఉద్యోగాలు.
లేదు, ముందే పెంచారు. పది మిగతా పది డిమాండ్ల పెంపుకి సంబంధించి ఎప్పుడో నిర్ణయం తీసుకున్నారు.
హ్మ్.
నిన్న ఆర్డర్ల కాపీలు చదివి వినిపించారు.
హుహు. హ్మ్.
అంటే లాస్ట్ నేను చూసింది వారం క్రితమే జరిగిపోయింది అదంతా.
ఓకే. హ్మ్.
అప్పటి ఇక ఫైనల్గా పీట ముడి బిగుసుకుందల్లా ఒక శాలరీ దగ్గర నుంచి.
అవును. అవును.
అది నిన్న ఏంటి ఇక ఎస్మా యాక్ట్ పెట్టింది. ఆ పది డిమాండ్ల తర్వాతనే ఎస్మా యాక్ట్ పెట్టారు. పది డిమాండ్లు నెరవేర్చేసాం, అది ఒక్కటే ఉంది, మీరు ఇక చేయకపోతే కనుక ఎస్మా యాక్ట్ తీసుకొస్తామని అప్పుడు చేశారు.
అవును. హ్మ్. హ్మ్.
ఎస్మా యాక్ట్ పెట్టినా ఏం చేయలేరులే మీరు అని చెప్పేసి హడావిడి.